హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోడిని. Welcome back our YouTube channel Kuwait Kurradu. Friend, నేను ఎక్కడున్నానో తెలుసా? కువైట్ ఎడార్లో. పైగా ఎడార్లో సిక్కుకుపోయాను వచ్చి, అసలు ఎటు వెళ్ళలేని పరిస్థితి. కారులోనే ఉండిపోయాను. ఎన్ని గంటలు ఉండాలో, ఎన్ని రోజులు ఉండాలో నాకైతే తెలీదు. పచ్చి మంచినీళ్ళు కూడా తెచ్చుకోలేదు. పరిస్థితి చూస్తే వచ్చినప్పుడు బాగానే ఉంది, వెళ్ళేటప్పుడు మొత్తం విపరీతమైనటువంటి గాలి, భయంకరమైనటువంటి వర్షం మరి వస్తుంది. బయట పరిస్థితి అలా కొల్లాలంగా ఉంది. నాకు ఈ కారే దిక్కు. ఇంక ఈ కారులో నుంచి బయటికి వెళ్ళానంటే తప్పదు, చాలా కఠినమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ఇక్కడే ఉన్నాను కారులోను. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ బట్టి నేను ఇంటికి వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా 60 కిలోమీటర్లు వెళ్ళాలి, జహరా వెళ్ళాలి. ఇక్కడ ఎడారిలో నుంచి బండి కంట్రోల్లో ఉండదు, తిరగబడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి, ఎడారిలో దిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నువ్వు అక్కడే వెయిటింగ్ చేసి ఈ వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు ఇంటికైతే వచ్చేసి అని చెప్పారు. మొత్తానికైతే కారులోనే ఉండిపోయాను నేను. చూడండి, కరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం అనుకునే టైంకి వచ్చింది వర్షం. గాలి మామూలుగా ఎత్తలేదండి బాబోయ్. ఈ గాలి కోసమో కొంత నేను ఉండిపోయాను వెళ్ళలేక. ఈ గాలి దెబ్బకి బండి ఎక్కడ దిగబడిపోద్దో, ఎలా ఉంటుందో పరిస్థితి తెలీదు. అందుకనే నేను ఉండిపోయాను. ఓరి నాయన, అట్టా చేసి ఇట్టా చేసి ఫ్రెండ్ మొత్తానికైతే రోడ్డు ఎక్కేసాను. చాలా భయంకరమైనటువంటి వాతావరణం అయితే ఉంది ఎడారిలోను. నేను కనీసం మంచినీళ్ళు కూడా అయిపోయినాయి, నా దగ్గర మంచినీళ్ళు లేవు, తినడానికి ఫుడ్ కూడా లేదు. అందుకనేసి ఇంకా దాహం వేస్తుందని ఏదైతే అది అవుతుంది అనేసి చిన్నగా చినుకులు అనేవి తగ్గినాయి. నేను వెంటనే ఇంకా ఎడారిలో నుంచి మెయిన్ రోడ్డు ఎక్కేసాను. ఇప్పుడు చాలా స్పీడ్ అయిపోయింది వాన అనేది. ఇక్కడికి వచ్చాను కాబట్టి సరిపోయింది. మెయిన్ రోడ్లో ఉన్నాను కాబట్టి ఫటాఫట్ మన ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు శుభ్రంగానే, హ్యాపీగాను. మొత్తానికైతే 4 రోజులు బట్టి కువైట్లో అయితే వర్షం అనేది దంచి కొడుతుంది. ప్రతి ఏరియాలో ఒకేసారి రావట్లేదు. ఒక జహరాలో వచ్చిందంటే కువైట్ సిటీలో ఉండదు, కువైట్ సిటీలో ఉంటే జహరాలో ఉండదు, సాదబ్దుల్లా సిటీలో అలాగనమాట. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే దంచి కొడుతుంది వర్షం అయితేనే. చూడండి, ఆర్మీ వాళ్ళు అయితే తిరుగుతున్నారు. ఫ్రెండ్ మొత్తానికైతే సేఫ్గా ఇంటికైతే వచ్చేసాను. చీకటి పడిపోయింది. నిజంగా అసలు ఆ ఎడారిలోనూ అటువంటి భయంకరమైనటువంటి వాతావరణ పరిస్థితుల్లో గొర్రెల దగ్గర, ఒంటెల దగ్గర, గుర్రాల దగ్గర పాపం ఎలా వర్క్ చేస్తున్నారో కానీ ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా సౌదీ అరేబియా, అదేవిధంగా ఖత్తరు, మస్కట్, ఈ గల్ఫ్ దేశాలు ఏవైతే ఉంటాయో ఎడారిలో వర్క్ చేస్తున్నటువంటి కువైట్ ఎడారిలో వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. నేను 2 రోజులు పనిచేయడానికి వెళ్ళినప్పటికే నాకు చాలా భయమేసింది అక్కడ వాతావరణ పరిస్థితులను చూసి. పాపం సంవత్సరాలు సంవత్సరాలు అక్కడ వర్క్ ఏ విధంగా చేస్తున్నారో కానీ నిజంగా వాళ్ళ గుండె ధైర్యానికి నిజంగా మెచ్చుకోవాల్సిందే. హ్యాట్స్ ఆఫ్ బ్రదర్స్, ఫ్యామిలీ కోసం చాలా చాలా కష్టపడుతున్నారు. నేను ఇంచుమించు మార్చి ఏప్రిల్ వరకు కూడా ఎడారిలో కైమాలు ఉంటాయి, చలిమంటలు పండగ అనమాట ఇక్కడ ఆనవాయితీ. దాని గురించి ఇంచుమించు మార్చి నెల వరకు కూడా నేను ఎడారిలోకి వెళ్తూ ఉంటాను, అక్కడ వర్క్ చేస్తూ ఉంటాను. నేను వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా డే 1, డే 2, డే 3 అలాగా నేను వీడియోలు అనేవి అప్లోడ్ చేస్తాను. నేను వెళ్ళి అక్కడ ఏమేమి వర్క్ చేశాను ఏంటనేసి ప్రతిరోజు ఒకే కంటెంట్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ అనేది ఉంటుంది. చూడండి, ఫస్ట్ వీడియోకి సెకండ్ వీడియోకి చాలా డిఫరెంట్ ఉంటుంది. నేను ప్రతిసారి కూడా రొటీన్గా కాకుండా వెరైటీగా ఏదో ఒక స్పెషల్ ఉండేలాగా వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటాయి చూడండి. కువైట్ ఎడారిలో నుంచి వ్లాగులు అనేవి వస్తూ ఉంటాయి మన కువైట్ కుర్రాడు ఛానల్లో. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టి మీ కువైట్ కుర్రాడిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.